నిన్నియాల రూపాయి రెండు రూపాయలు పెడితే సింగిల్ షాయ్ కాదు కదా, పిప్పర్మెంట్ల దుకాణంలో నాలుగు షేగోడీలు కూడా వస్తలేవు వాళ్ళ. అసోంటిది రెండు రూపాయలకే చికెన్ బిర్యానీ ఆఫర్ పెడితే ఎట్లుంటది ఏం కథ? ఇండ్లల్ల వంటలు బంద్ పెట్టి లైన్లు కడతారు ఎవరైనా. అగో అదే జరిగింది గా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలా. మరి నిజంగానే రెండు రూపాయల బిర్యానీ అమ్ముతున్నారా ఆడ? అరుచుకొని మనం కూడా తినేద్దాం పార్రి.
చూసిర్రా, రెండు రూపాయలకే బిర్యానీ అంటే ఆడోళ్ళు మొగోళ్ళు అని తేడా లేకుండా ఎట్లా లైన్లు కట్టిరో పబ్లిక్. వందలు కాదు వేల మంది పోగయ్యారు బిర్యానీ కోసం. ఎగబడ్డారు అనుకోరాదు. అగో ట్రాఫిక్ పోలీసులు వచ్చి కంట్రోల్ చేసిరంటే ఏ లెవెల్లో ఎగబడ్డారో చూడు. ఇక బిర్యానీ అమ్ముడు షాల్ చేయంగానే అందుకో పోతూనే ఉన్నారు జనాలు. ఒక్కొక్కరు చూడు యాదగిరిగుట్టల పులిహోర ప్రసాదం పొట్లాలు కొంటపోయినట్టే రెండు మూడు నాలుగు ఐదు పొట్లాలు కొంటపోతున్నారు. ఇక ఈ పెద్దామనైతే బిర్యానీ పొట్లం కొంగుల ముడేసుకుంది. అయితే ఇట్లా దొరికినోళ్ళు కొంతమంది, కానీ బిర్యానీ దొరకనోళ్ళే చాలా మంది ఉన్నారు. మరి రెండు రూపాయల బిర్యానీ ఆఫర్ పెడితే గింతమంది వస్తారని అనుకోలేదో, గింతమందికే పెట్టాలని ముందే ఫిక్స్ అయ్యారో ఈ రెస్టారెంట్ వాళ్ళు. కానీ రెండు వందల ప్యాకెట్లు కట్టి పెట్టి అయిపోగానే గిన్నె బోర్లిచ్చి పో పోర్రిగా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అయిపోయింది అని ఎలగొట్టిరట ఈ రెస్టారెంట్ వాళ్ళు. అన్యాయం సల్లగుండా అంతా ఉరుమురుమి ఇంతేనా గురిచేది అన్నట్టు తాడేపల్లి గూడెంలో గల్లీ గల్లీలో రెండు రూపాయలకే బిర్యానీ రెండు రూపాయలకే బిర్యానీ అని ప్రచారం చేసి లాస్ట్కి వస్తే ఉత్త రెండు వందల మందికే వంచితే ఏందన్నట్టు. పాపం ఇవాళ ఇంట్లో వంట బంద్ పెట్టి అందరికీ రెండు రూపాయల బిర్యానీ పట్టుకొస్తా అని చెప్పి ఎంతమంది వచ్చిర్రో ఈడికి. ఇక ఈడ అయిపోయిందని ఎరకయ్యి అర్జెంటుగా ఇంటికి ఫోన్ కొట్టి దబ్బున పావుసేరు బియ్యం పొయ్యెక్కియే ఈడంతా ఒట్టి ముచ్చట్నే అని చెప్పిర్రు కావచ్చు. ఇక కానీ మంచిగా మోపు చేసిర్రు పో పబ్లిసిటీ కోసం ఇసంటి బంపర్ ఆఫర్లు. ఖర్చు తక్కువ, ప్రచారం ఎక్కువ. చేసుకుంటే చేసుకునే ఒక్క పూట వచ్చిన వాళ్ళందరికీ బిర్యానీ పెడితే ఏం పోతుండే నీ హోటల్ సల్లగుండా అని నిష్ఠూరం ఆడుకుంటా తిట్టుకుంటా పోయిర్రట వచ్చిన వాళ్ళంతా. మరి ఊకుంటారా ఇక?